శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే ముఖ్యంగా గ్రహస్థితి మనం విశ్వసనామ సంవత్సరం ఈ యొక్క ఉగాది పురస్కరించుకొని కర్కాటకాన్ని ద్వితీయ స్థానంలో కేతువు, తర్వాత అష్టమ స్థానంలో రాహు, భాగ్యంలో శని, గురువు పన్నెండులో సంచారం చేస్తున్నారు. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే శుభకార్యాచరణ యోగ్యంగా ఉంది ఈ సంవత్సరం. ఏదైనా శుభకార్యం చేస్తారు కర్కాటక రాశి వారు. ఏదైనా ఒక లాభం అనేది చేకూరే అవకాశం ఉంది.
ఓకే.
ఆ తర్వాత వీళ్ళ యొక్క ప్రాబల్యం ఉన్నట్టుండి ఒక్కసారిగా పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారికి. కుటుంబంలో మాత్రం కొంత వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కేతు ద్వితీయంలోకి వస్తున్నాడు. వీళ్ళకి కుటుంబంలో కేతు రావటం వల్ల ఆదాయ వనరుల్లో కొద్ది ఇబ్బంది పడటం, కుటుంబంలో ఒకళ్ళు పొడిగి పొగిడే వాళ్ళు ఉంటే ఇంకోళ్ళు తిట్టేవారు కూడా ఉంటారు అదే అదే కుటుంబంలో. కాబట్టి అది వీళ్ళు జాగ్రత్తగా కొద్దిగా ఉండడం అనేది మంచిది. తర్వాత వీళ్ళు వాక్కు సంపద ఏదైతే ఉందో వాగ్ధోరణి ఏదైనా అప్పుడప్పుడు కొన్ని కట్ చేసుకోవటం అనేది మంచిదిగా చెప్పబడింది. ఎందుకంటే కేతు ఏంటంటే కట్టింగ్ మాస్టర్.
ఓకే గురుగారు.
అన్నీ కూడా మనం అర్థము ఒకటి చెప్తే అది ఇంకొక అర్థం అవుతుంది. ఆటోమేటిక్ అదేమైపోతుందంటే ఒక మిస్అండర్స్టాండింగ్కి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కర్కాటక రాశి వారు ఎంత యోగప్రదంగా ఉన్నా కూడా వాక్కు చాతుర్యం అనేది చేసుకోవడం మంచిది. వాక్చాతుర్యం ఉండాలి. వాక్చాతుర్యం అంటే నేను సాధించగలుగుతాం. వాక్చాతుర్యం, వాక్ స్వాతంత్రం ఉందని చెప్పి మనం అలా కాకుండా చాకచక్యంగా మనం మాటని వాడుకోవటం అనేది మంచిది. ధనాదాయం కొద్దిగా ఆకస్మికమైనటువంటి ధనాదాయం కూడా ఉంటుంది. తర్వాత కర్కాటక రాశి వారు ముఖ్యంగా అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా స్త్రీలకి సంబంధించి కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది ఈ రాహు అష్టమ స్థానంలో ఉండటం వల్ల.
ఓకే.
కాబట్టి స్త్రీలు జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకోవటం మంచిది. ఇక పురుషాదులకైతే కనుక ఎక్కడైనా వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణం చేసేటప్పుడు కాస్త ప్రయాణాలు ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి. అవసరం ఉంటే ప్రయాణం చేయండి, అత్యవసరమైతేనే తప్ప, లేదా అనవసరంగా ప్రయాణం చేసి ఇబ్బందులు లోను కాకుండా ఉండడం మంచిది. తర్వాత ఈ యొక్క శని కూడా యోగప్రదంగా ఉన్నాడు తొమ్మిదిలో. కాబట్టి వీరికి ముఖ్యంగా ఏంటంటే ఏదైనా ఆదాయ వనరులో దీర్ఘకాలికంగా ఒక ఆదాయాన్ని పెంచుకోవటం కానీ, లేదా ఆదాయాన్ని ఎలా సంపాదించాలని కానీ, స్థిరీకరణ ఆదాయం కలగటం కానీ, ఇలా కొన్ని ఆదాయ వనరుల్లో చాలా అద్భుతంగా ఉంటుంది విశ్వసనామ సంవత్సరం కర్కాటక రాశి వారికి. ఒక్కటే ఒకటి ఇబ్బంది ఏంటంటే కుటుంబంలోనే వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు తప్ప బయట వాళ్ళు అత్యధికంగా మంచిది అని చెప్ప. అంటే కుటుంబం వారి కన్నా బయట వాళ్ళతో ఆదరణాభిమానాలు ఎక్కువగా ఉంటాయి ఈ యొక్క మా ఉగాదిలో.
ఓకే.
కాబట్టి కర్కాటక రాశి వారు ఏం చేయాలంటే కొన్ని ఏదైనా కొత్త ఆలోచనలతోని కొత్త పనులు మొదలు పెట్టుకోవటాలు ఇటువంటివి చేసుకోవటం మంచిదే. కానీ ఆదాయానికి ఎక్కువగా ఖర్చు పెట్టడం కూడా ఉంటుంది.
అంటే పన్నెండులో గురువు ఉండటం వల్ల ఏంటంటే ఆదాయానికి మించిన ఖర్చులు ఉండటం, అది కొద్దిగా భారంగా మారటం అనేది ఉంటుంది. కాబట్టి ఆదాయము మనకు వస్తుంది అని అంటే ఖర్చు పెట్టుకోవడంలో ఇబ్బంది ఏం లేదు. కానీ ఆదాయం ఖర్చు పెట్టుకోండి, కానీ చూడండి మళ్ళీ మనకు ఆదాయం రాగలుగుతుంది, జనరేట్ అవుతుందా లేదా, ఆ వనరులు మళ్ళీ మనకు వస్తాయా రావా అనేది మీరు చూసుకొని ఖర్చు పెట్టుకోవడం మంచిది.
ఓకే.
ముఖ్యంగా ఏంటంటే గురువు కూడా జన్మంలోకి వస్తున్నారు. జన్మంలోకి వచ్చినా మీకు పెద్దగా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే మూడు నెలలు కూడా ఉంటాడు. ఆ మూడు నెలలు అతిచారం చేసినా గురువు ఉచ్చస్థితిలో ఉంటాడు జన్మస్థానంలో. ఇంకా వైదికంగా ధార్మికంగా యజ్ఞయాగాది కృతువులు చేపట్టడం, తద్వారా పేరు ప్రఖ్యాతలు రావటం, దాన గుణంగా కొన్ని దానాలు ధర్మాలు చేయటం, ఇవన్నీ కూడా కర్కాటక రాశి యోగప్రదంగా ఉందని చెప్పవచ్చు విశ్వవసునామ సంవత్సరం. కాబట్టి విశ్వవసునామ సంవత్సరంలో ముఖ్యంగా తల్లిదండ్రులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెద్దల్ని గౌరవిస్తూ ఉంటే ఆటోమేటిక్గా సంపాదన కూడా పెరుగుతుంది. అది గుర్తుపెట్టుకోవడం కూడా మంచిది. కాబట్టి పెద్దల్ని గౌరవించండి, దానం ధర్మం చేయండి, తద్వారా మీరు మంచిని పొందండి. ఇది కర్కాటక రాశి వారికి.
ఓకే గురుగారు, ఈ కర్కాటక రాశి వారికి అన్ని సక్రమంగా జరగాలి అంటే ఎలాంటి దైవపరమైన కార్యక్రమాలు చేస్తే మంచిదంటారు?
ఎక్కువగా దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయటం మంచిదమ్మా. అట్లానే గణపతికి గరిక పెడుతుండడం వల్ల రాహుకేతులు ప్రధానంగా వీళ్ళకి ప్రాబ్లంగా ఉన్నాయి కాబట్టి రాహుకేతువులకి అర్చనాది కార్యక్రమాలు చేసుకోవటం, ప్రదక్షిణాది కార్యక్రమాలు చేయటం, తర్వాత ఏదైనా ఒక పుణ్య పుణ్య రోజులు అంటే ఇప్పుడు పౌర్ణమనో లేకపోతే ఏకాదశనో లేకపోతే మంచి మంచి రోజులు ఉంటాయి పర్వదినాలు, అలా దానం ధర్మం చేయటం శక్తి కొలది చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే.
ఇంకా వీళ్ళు గణపతిని అమ్మవారిని ఆరాధన చేసుకోవడం ఇంకా మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారి గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.